మన రక్షకుడు ప్రియ కుమార్ బురైనటువంటి నదరేడి స్నామము నంబిక చెందిస్తున్నా వేంటిగా మరి యొక్క దినమ ఉదయకాల శనిముబో మిమ్మల్ని కనుసుకున్నట్టు బట్టి ఎంతో సంతోషిస్తుంటున్నారు విశ్వాస జీవితములో మరి ఎలా ప్రార్థన చేయవలను అనే ఒక కవల మనము ప్రశ్న వేసుకున్నట్లయితే తిమోతికు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచన మనము చదువుకుందా ఇక్కడ చూసినట్లయితే కావున ప్రతిష్ఠాంగును పురుషును కోపము సంశయములను లేని పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవనని తోడుచున్నాను మన ప్రార్థన ఎలా ప్రార్థన అనగా పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేయవన్ అనగా మన ప్రార్థన పవిత్రమైనటువంటి ప్రార్థన ఎందుకనగా మన దేవుడు పరిశుద్ధుడు మనకు కూడా పరిశుభ్రముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు దేవుడు ఆశపడుతున్నాడు కాబట్టి ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో మన పాపములను మనము ఒప్పుకోవాల్సినటువంటి వారం వైపు ఏదో కనగా మన పాపములు దేవుడికి మైస్ను అటుగా వచ్చి దేవుని యొక్క స్వరమును దేవుని యొక్క ముఖమును దేవుని యొక్క ఉద్దేశమును చూడనియకుండా అటుగా వస్తున్నారు కాబట్టి మన పాపముల నిమిత్తము మనము చెంది పాపమును ఒప్పుకొని ప్రబోయినటువంటి క్రీష్యస్ రక్తము ద్వారా మనం ఎప్పుడైతే కడగబోతామో క్రీస్తు రక్తము ప్రతి పాపమైన మనలను పవిత్రుడుగా చేయనని వాక్యము సలరిస్తూ ఉంటున్నది ఎందుకనగా చూడండి ఒకవేళ మనము పాపముతో ప్రార్థన చేసినట్లయితే కీర్తనకాలను సేవిస్తున్నటువంటి మాట మనము చూసినట్లయితే అరవై అనగా కీర్తన భావము పంతొనిమిది వచ్చినములో నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నా మనకి వెనుకబోవును కాబట్టి ఒకవేళ మనం పాపముతో ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన దేవుడు వినడు అని వాక్యము సెలవిస్తున్నది కాబట్టి ప్రభులను సమీపించేటప్పుడు ప్రభుతో సావాసం గడిపేటప్పుడు అయినా ప్రార్థన ఎందుగా పరిచయమైనటువంటి ప్రార్థన ఉండవల్ల అటు ప్రార్థన దేవుడు ఆలహిస్తాడు ఆలహించడమే కాకుండా తన స్మృతతో ఆయన మనలను మన కుటుంబాలను ఆయన నింపు దేవుడే అయితే యొక్క ఉదయ కాదు సమయంలో చేస్తున్నటువంటి ప్రార్థన అనగా పదిహేనవ కీర్తలో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం పరిశీలన చేసిన పదిహేనవ కీర్తన భాగం మనము పరిశీలన చేస్తున్నట్లయితే అక్కడ మొదటి వచ్చినము ఎవోవా న్యాయములు ఆలము అని అక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం అనగా న్యాయముగా అనే దాని న్యాయపక్షముగా ఆయన ఆలంకించు దేవుడై పింటున్నాడు ఇంకా వారు చూసినట్లయితే నా ప్రార్థనకు చెవి యొక్క ఎందుకనగా అది కవటమన్న పెదవుల మంది వచ్చినది కాను అనగా చూడండి ఉదయము ఒకవేళ తపటం ఉన్నట్లయితే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించము కాబట్టి కీర్తన వారు వెళ్తున్నారు నా ప్రార్థనకు చము అది కపటమైనటువంటి పెదవుల నుండి వచ్చినటువంటిది కాదు అనగా మన ప్రార్థన పరిక్షణమైనటువంటి ప్రార్థన ఉండవడం ఎందుకనగా హృదయం అన్నిటికంటే మోసకరమైనటువంటిది అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటిది దానిని ద్వైపగలవాడు ఎవడు అనగా దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు పరిశీలిస్తున్నాడు పరిశీషిస్తున్నాడు అట్టి ప్రార్థను దేవుడు అంగీకరిస్తూ ఈనాడు ఒకవేళ మోసపూరితమైనటువంటి ఉదయంతో ఒకవేళ మనం జీవిస్తున్నట్లయితే ప్రార్థిస్తున్నట్లయితే అటు ప్రార్థన దేవుడు ఆలక్షించడు అని మనము జ్ఞాపకం చేసుకోవలసినటువంటి వారు ఎవరైనా ఇంకా వారు చూసినట్లయితే రైతవ వచనములో వాళ్ళు చూస్తే నీ కనుకృష్టి న్యాయముగా చూచును అని అంటడా చదువుతూ ఉన్నా అనేస దేవుని యొక్క కను దృష్టి మరి ఎవరిని గమనిస్తూ అనగా దాని నీ గమనిస్తున్నది అయితే దాని మీద స్థాన చేస్తున్నారు నీ కణ దృష్టి వాయువుగా చూచడు ఆయన న్యాయవంతుడైతున్నాడు మన యొక్క న్యాయంలో ఏ ఉంటుందగా ప్రాంతీయ భేదం ఉంటుంది మన అనే భేదం ఉంటుంది కానీ దేవుని యొక్క న్యాయము యథార్థమైనటువంటిదై ఎత్తున్నది ఇంకా మనము చూసినట్లయితే మూడవ వచ్చిన చూస్తే నా ఉదయమును పరిశీలించేటివి ఉదయాన్న దేవుడు పరిశీలిస్తున్నాయి కాబట్టి వ్యక్తిగతముగా దేవుడితో సహాసములో ఉంటున్నటువంటి సమయములో ప్రార్థన చేస్తున్నాడు అయ్యా నా ఉదయాన్ని నీవు పరిశీలించావు అని చెప్పుతూ మళ్ళీ వెళ్తున్నాడు నన్ను పరిశోధించేటివి నీకు ఏ దురాలోచనయు రాలేదు అనద ఆలోచన మనిషి ఉండాలి దురాలోచన ఉండకూడదు ఎటువంటి ఆలోచనలట మంచి ఆలోచన ఏ దురాలోచనయున రాలేదు తర్వాత మనం చూసినట్లయితే నోటి మాట చేస్తా నేను అతిక్రమను అనగా మాటలు ఏ ఉన్నాయి దేవుని దృష్టికి అంగీకారము అదే రీతిగా ఆ యొక్క మాటలను బట్టి నన్ను నేను కాపాడుకోండి అని అంటున్నాడు అదే రీతిగా నీ మార్గము నా నడకలను స్థిరపరచుకొని అంటున్నాను అనగా పవిత్రమైనటువంటి ప్రార్థనలో ప్రాముఖ్యముగా అను చూసినట్లయితే మన మాట పవిత్రముగా ఉండాలి మన ఆలోచన పవిత్రముగా ఉండాలి మన నడక పవిత్రంగా ఉంటాయి మన జీవన విధానము పవిత్రముగా ఉంటాయి అట్టి పవిత్రతతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అటు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు కాబట్టి కావము మనం ఆయనకు సమర్పించుకుని ప్రార్థనలో పవిత్రుడుగా ఆయన సన్నిధానానికి మనం అట్టి కృప అట్టి దేవులను పొందుకుని ఈ దినంతటిలో ఆయన సాక్ష్యంగా ముందుకు సాగుదాం అట్టి కృపలు దేవడం అని అనుగ్రహించను గాక ప్రార్థన చేసుకుందాం మమ్మల్నికి ప్రేరీ మాత్ర స్తోత్రుడు చేయిస్తున్నా పవిత్రమైనటువంటి ప్రభా ప్రార్థించే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నా మా యొక్క నోటిని ప్రభా మా యొక్క ఆలోచన మైక మార్క్ కింగని ప్రభువ లేకాప శివ కుర్నార ప్రభా అరేసి దానిందుకు సాగుతు నీ కృపన కుమరించమని నదరేగడి యేసు నా నగ్గి విడుకుని చూదాము తండ్రి ఆమె ప్రభు అయినటువంటి యేసు క్రిస్య యొక్క కృప మీ అందరికి నీ తోడై ఎందుము దాత ఆమె